నేను రీజనల్గా నాకు తెలిసిన ఒక టైమింగ్లో ఒక బ్యూటిఫుల్ ఎంటర్టైనర్స్ ఇస్తూ నేను వెళ్తున్నాను. So I respect that name, but I don't want to compare. అట్లా చేయాలని నేను అనుకోను. అండ్ మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే, ఈ సినిమా రిలీజ్ అయ్యాక నాకు ఇష్టమైన ఇద్దరు దర్శకులు, ముగ్గురు దర్శకులు, కె రాఘవేంద్రరావు గారు, సో వివి వినాయక్ గారు, రాజమౌళి గారు. ఎప్పుడు చెప్తాను వీళ్ళ గురించి నేను. రాఘవేంద్ర గారు ఫోన్ చేసి మెసేజ్ చేసి మాట్లాడారు. అండ్ వినాయక్ గారు అయితే ముందు రోజు నైట్ నుంచి ప్రీమియర్స్ పడ్డ దగ్గర నుంచి నాతో 2-3 కాల్స్ మాట్లాడి ఆయన ఇచ్చిన అప్రిషియేషన్ మర్చిపోలేను. Thanks వివి వినాయక్ గారు. ఎప్పుడు నా సినిమా రిలీజ్ అయినా నా ఇంట్లో వాళ్ళకంటే ముందు నాకు వచ్చే ఫోన్ కాల్ వినాయక్ గారు. సో ఆయనంటే నాకు ఎంత ఇష్టం ఆయనకు తెలుసు. సో ఆయన మెసేజ్ కాల్ రాకపోతే నేను చాలా ఫీల్ అవుతాను. సో లక్కీగా ప్రతి సినిమా సక్సెస్ అవటం ముందు కాల్ వినాయక్ గారి నుంచి వస్తుంది. Thank you Vinayak గారు. మీడియా ముఖంగా ఆయనకు నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. లవ్ you Vinayak గారు. అండ్ మూడో వ్యక్తి రాజమౌళి గారు. సో రాజమౌళి గారు నాకు నిన్న నైట్ ఒక చక్కటి మెసేజ్ ఇచ్చారు, చాలా బాగా తీసావని, మంచి ఫిలిం తీసావని చెప్పి. సో thank you Rajamouli గారు. And my lovely super star Mahesh Babu గారు, thank you. Call చేసి ఆయన నన్ను అప్రిషియేట్ మాట్లాడారు. Thank you, thank you so much. And ఇంకా రామ్ చరణ్ గారిది మనం అందరం చూసాం. ఇక చాలా కాల్స్ వచ్చినాయి, చాలా మెసేజ్ వచ్చినాయి. And I will tell.
Sushmita గారు.
అండ్ నితిన్ గారి గురించి చెప్పాలి. నితిన్ కూడా అంతే, ఆక్టోపస్ లాగా ముందు 2 రోజుల ముందు పెడతాడు, బ్రో నీ సినిమా రేంజ్ ఇది. ఆయన కొద్దిగా డిస్ట్రిబ్యూటర్ కొడుకు కదా, సో హీరోగా కంటే డిస్ట్రిబ్యూటర్గా <laughs> ఆలోచించి ఎంత చేస్తా కూడా చెప్తాడు market. So thank you Nitin గారు. అండ్ మనోజ్, మంచు మనోజ్, అండ్ చాలామంది పర్సనల్గా విష్ చేశారు. అందరికీ thank you so much.
Sushmita గారు.
Sushmita గారు, హాయ్ అండి. This is Rani from Mega 9 TV.
Hi అండి.
So first of all, మీరు మాస్ ఆడియన్స్తో కలిసి సినిమా చూశారు ప్రీమియర్స్కి. సో ఆ రెస్పాన్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చింది. అనిల్ గారు కూడా ఫీల్ అయ్యారు. వెంకటేష్ గారు అండ్ చిరంజీవి గారు కలిసి వచ్చిన సీన్స్ కాకుండా ఇంకా ఫేవరెట్ ఎలిమెంట్స్ అంటే మూవీలో మీరు ఏం చెప్తారు, మీకు నచ్చింది?
అంటే అసలు ప్రతి ఫ్రేము, ప్రతి సీను బాగా నచ్చిందండి. ఫుల్గా ఎంజాయ్ చేసాం. మాకు చిన్నప్పుడు పెరుగుతున్నప్పుడు అందరూ అంటుంది అదే, ఏదైతే సినిమాలు చూసామో Rowdy Alludu is my favourite film. So అందులోంచి చాలా సిమిలారిటీస్ కనపడేసరికి it was full full nostalgia the entire film. ఆయన డైలాగ్ కాదు, ఆ డైలాగ్ చెప్పే style is my favourite. చెప్పాలంటే ఇప్పుడు ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఇంటికి ఇటుకిటికి ఇటుకిటుకు పెడుతూ గోడ కట్టడానికి నువ్వేమన్నా తాపీ మేస్త్రి అంటారా, ఆ డైలాగు ఆయన చెప్పిన స్టైల్ is super. మొత్తం అంతా క్యాజువల్ చేసి దాన్ని he just brings it all down. So
Congratulations అండి అనిల్ గారు. సో ఒక ఏఐ వీడియోతో చిరంజీవి గారి క్యారెక్టర్స్ అన్నీ కూడా మీరు ఫీల్ అయ్యి ఒక ఏఐ వీడియో క్రియేట్ చేశారు. సో అదే కాకుండా సినిమాలో కూడా మాకు ఒక డాడీని చూపించారు, ఒక ఘరానా మొగుడు, ఒక శంకర్ దాదా ఎంబీబీఎస్, ఇవన్నీ కూడా చూసాము. సో చాలా thank you so much Anil గారు. సో చాలామంది మెగా అభిమానులకి ఎంత మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. All the very best and congratulations.
Thank you, thank you.
Sushmita గారు, సుష్మిత గారు ఇక్కడ. ఇది 2025 క్లోజింగ్ ఓజీతో మెగా ఫ్యామిలీలో పెద్ద హిట్ వచ్చేది. 2026లో చిరంజీవి గారు వరప్రసాద్ శంకర్ Manashankara Varaprasad గారు ఓపెనింగ్ బాగా ఉంది. సో మెగా ఫ్యామిలీలో సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి? What is the happiest moments?
We're all, every film is celebrated in the family అండి. అండ్ ఇది చూసారు కదా, సో చరణ్ సినిమా చూసి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఆయనతో, నేను లేను అప్పుడు, ఆయన అనిల్ గారితో చాలాసేపు కూర్చొని సెలబ్రేట్ చేశారు. అండ్ బాబాయ్ ఇద్దరు కూడా బాగా అప్రిషియేట్ చేశారు సినిమా. అండ్ అలాగే waiting for the rest of the films in the year that are coming forward.
Okay.